Hi viewers, welcome back to my channel. ఈరోజు నేను మా వ్యూయర్స్ కోసం సూపర్ రెసిపీ తీసుకొచ్చానండి. అదేంటంటే చింత చిగురు ఎండి రొయ్యల కూర. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకొని మనం ఎండి రొయ్యల్ని చక్కగా క్లీన్ చేసుకున్నవి ఫస్ట్ వేపుకోవాలండి. మెత్తళ్ళతో సహా రెండు కలిపి చక్కగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత వీటిని నీట్గా వాష్ చేసుకోవాలండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఖచ్చితంగా వాష్ చేసుకోవాలండి. లేకపోతే దాంట్లో ఉన్న ఇసుక మట్టి అది పోదు. అలా కనుక ఉంటే మీరు చేసుకున్న కర్రీ అంతా వేస్ట్ అయిపోతుందండి. తినేటప్పుడు ముద్ద ముద్దలో ఆ ఇసుక అనేది తగులుతూ ఉంటుంది. సో తప్పకుండా క్లీన్గా వాష్ చేసుకోవాల్సిందే. ముక్కలేందే ముద్ద దిగని వాళ్ళకి ఈ కర్రీ ఫెంటాస్టిక్గా సెట్ అయిపోతుందండి. చక్కగా ప్రిపేర్ చేసుకొని హాయిగా త్రీ ఫోర్ డేస్ ఎంజాయ్ చేస్తూ తినచ్చండి హ్యాపీగా. నా కుకింగ్ స్టైల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దు. కళాయి పెట్టి three to four spoons of oil తీసుకొని మనం మంచిగా క్లీన్ చేసుకున్న ఎండి రొయ్యల్ని మెత్తళ్ళని ఈ ఆయిల్లో వేసి బ్రౌనిష్ కలర్ వచ్చేలా ఎర్రగా వేపుకోవాలండి. అప్పుడే ఈ కర్రీ టేస్ట్ ఉంటుంది. చింత చిగురు ఎండు రొయ్యల కర్రీ ప్రిపేర్ అయిన తర్వాత వేడి వేడి అన్నంలో వేసుకొని ముద్ద తింటూ ఉంటే ఉంటుందండి, ఆహా చెప్పలేనండి. మీరు తప్పకుండా ఈ ఈ కర్రీని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చూసి చెప్పాల్సిందేనండి. ఎర్రగా ఏంపేసామండి అన్నిటినీ. వాటిని ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో వేసేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఈ కర్రీని మంచిగా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినచ్చండి. మన డైలీ లైఫ్లో ప్రతిరోజు ఫిష్ తినాలంటే కుదరదు కదండి. సో మనం డ్రై ఫిష్ హ్యాపీగా వండేసేసుకొని చక్కగా తినచ్చండి. ఆ మిగిలిపోయిన రెస్ట్ ఆఫ్ ఆయిల్లో క్లీన్గా కడుక్కున్న కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు రెండు, మిర్చి ఓ రెండు కట్ చేసి వేసుకోవాలండి. అదే నూనెలో అవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా మంచిగా ఏగనివ్వండి. ఈ ఏగిన వాటిలో మనం ఆల్రెడీ ఆయిల్లో ఎర్రగా ఏంపుకున్న ఈ ఎండి చేపలు మెత్తళ్ళని దీంట్లో వేసేసి వాటితో పాటుగా మంచిగా కలుపుకోవాలండి. ఈ కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు, త్రీ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. కారం ఎందుకు ఎక్కువగా యాడ్ చేసుకుంటున్నామంటే మనం చింత చిగురు వేసుకుంటాం కదండి, చాలా పులుపుగా ఉంటుంది. అది తగ్గాలంటే కారము ఉప్పు పర్ఫెక్ట్గా వేసుకుంటేనే ఈ కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. సో మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. చింత చిగురు చాలా ఫ్రెష్ది, మంచిగా రెండు చేతుల మధ్యలో నలిపి వేయాలండి చింత చిగురు అనేది. దాంట్లో కొమ్మలు కానీ ముదురాకు కానీ ఏమైనా ఉంటే తీసేసి లేతది వేసుకొని మంచిగా కలిసేలా కర్రీ అంతా కలుపుకోండి. దానికి కూడా ఉప్పు కారం పట్టేలా మంచి కలిపేసిన తర్వాత మూత పెట్టేసేయండి. కాస్త ఉమ్మగిల్లాలండి కర్రీ అనేది. ఇంకో విషయం ఏంటంటే ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఆ సీజన్లో తప్పకుండా తినాలండి. ఎందుకంటే మన బాడీకి అన్ని పోషక విలువలు అవసరమే కదండి. సో చింత చిగురులో కూడా చాలా మంచి గుణాలు ఉన్నాయండి. తప్పకుండా చింత చిగురు కూడా తినాలి. సో డైలీ లైఫ్లో తినాలంటే ఇలా కర్రీస్ చేసుకుంటే హ్యాపీగా తినేసేయచ్చు. కర్రీ ఫైనల్గా అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thanks for watching my cooking videos.